భారత వాతావరణ శాఖ ప్రకారం ఇండియాలో ఈశాన్య రుతుపవనాలు చురుగ్గా ఉన్నాయి. ప్రస్తుతం ఇవి మధ్యప్రదేశ్ దాకా వచ్చాయి. మరో పది రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల వైపు కూడా ఇవి వస్తాయి. అయితే తూర్పు బంగాళాఖాతంలో ఒక ఆవర్తనం ఏర్పడింది. దీనివల్ల అక్టోబర్ నాలుగున ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది అని భారత వాతావరణ శాఖ IMD చెప్పింది. ఈ పరిస్థితుల వల్ల అక్టోబర్ నాలుగున తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురుస్తాయని తెలిపింది. శాటిలైట్ లైవ్ అంచనాలు కూడా ఇదే చెప్తున్నాయి. అక్టోబర్ నాలుగున ఉదయం నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు తెలుగు రాష్ట్రాల్లో మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి. అయితే సాయంత్రం నాలుగు తర్వాత హైదరాబాద్ పరిసరాల్లో వర్షం మొదలవుతుంది. క్రమంగా పెరుగుతూ మధ్య తెలంగాణ, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. రాత్రి ఏడు తర్వాత రాయలసీమలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అర్ధరాత్రి వరకు కురుస్తూనే ఉంటాయి. మధ్యాహ్నం నుంచి రాత్రిలోపు కోస్తా ఉత్తరాంధ్రలో జల్లులు కురిసే ఛాన్స్ కనిపిస్తోంది. ఇక గాలి వేగం కొంచెం అల్లకల్లోలంగా ఉంది. ఒక దిశ అంటూ లేకుండా గాలి వెళ్తోంది. తెలంగాణలో గాలి వేగం గంటకి పది కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో గాలి వేగం గంటకి పదిహేను కిలోమీటర్లుగా ఉంటుంది. సాయంత్రం అయ్యే కొద్దీ గాలి వేగం పెరుగుతూ ఉంటుంది. ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో మ్యాక్సిమం ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. అక్టోబర్ నాలుగున తీర ప్రాంతం మొత్తం వేడిగా ఉంటుంది. తెలంగాణలో తేమ సాయంత్రానికి పెరుగుతుంది. యావరేజ్గా తేమ ఎనభై శాతానికి మించి ఉంటుంది. ఏపీలో సాయంత్రం వేళ తేమ డెబ్బై శాతానికి మించి ఉంటుంది. అందువల్ల రేపు సాయంత్రం వేళ తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవడానికి అనుకూలమైన వాతావరణం కనిపిస్తోంది. ఇది లేటెస్ట్ అప్డేట్.